తో కలిసి పక్కమ్మటి రైడ్ చేయబోతున్నాం. మామూలుగా ఉండదు అసలు. ఓ మనం లేరు. హే గాయ్స్ నమస్తే, నేను Mee telugu abbayiని. మరి మామూలుగా ఉండదు. మనం వచ్చినామంటే అసలు ఏంటంటే బీచ్కి వచ్చినాం మనం, అంతే. మామూలుగా లేదు అసలు. నేనైతే First time వచ్చా, మీరు ఇంతకుముందు వచ్చింటే కామెంట్ చేయండి. దాంతోపాటు మన లడ్డూని కూడా ఎత్తకొచ్చినా అనుకోండి బీచ్కి, అది మామూలు లేదు అసలు. తెలుగు అబ్బాయి, తెలుగు అబ్బాయి. కానీ తెలుగు అబ్బాయి సింగిల్ అయిపోయిండు. ఎందుకో చెప్పాలా, మన నవీన్ అన్న లేడు కాబట్టి ఇప్పుడు తెలుగు అబ్బాయి సింగిల్. బీచ్కి వచ్చినాం, ఎంజాయ్ చేసే పోతాం, మామూలుగా ఉండదు. రెడ్ బుల్ ఎనర్జీ డ్రింక్ అంతేనా? అంతే అంతే. ఏదో మనం బీచ్కి వచ్చినాం, మీకు బీచ్ చూపిద్దామని నేనైతే వీడియో తీస్తున్నా. బాగుంది బీచ్, ఒక్కనే ఉన్నా, ఎవరు లేరు, ఒక్కనే ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోతా. Beach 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 beach. Actual చెప్పాలంటే ఎంతసేపు పొట్టు పొట్టు ఎంజాయ్ చేసిన, మామూలు ఎంజాయ్మెంట్ కాదు అసలు. ఘోరం. దూకి దూకి ఆ నీళ్ళు మొత్తం నోట్లోకి పోతే మొత్తం ఉప్పు ఉప్పు అసలు ఏం లేదు. నాకైతే దెబ్బకి దాహం వేసి తెచ్చుకున్నా రెడ్ బుల్. ఈ రెడ్ బుల్ ఏమో తాగలేము, సావలేము, అంత ఘోరంగా ఉంది. చూద్దాం, అక్కడెక్కడో మనుషులు ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఆ మనుషులు లేని సంచారం ఉన్న దగ్గరకు వచ్చి నేను ఎంజాయ్ చేస్తున్నా. మరి బాగుంటుంది. మరి ఏదైనా సోలోకి ఎంజాయ్ చేయడం వేరు, బ్యాచులర్ ఎంజాయ్ చేయడం వేరు. మరి మీరు సోలోకి ఎంజాయ్ చేశారా, బ్యాచులర్కి ఎంజాయ్ చేశారా, కింద కామెంట్ చేయండి. మరి బీచ్లో ఎంజాయ్ చేద్దాం. ఈ అమ్మ రెడ్ బుల్ ఎక్కినట్టే ఉంది కదా నాకు మొత్తం. ఏ రెడ్ బుల్ ఇదే బీచ్ అంటే మన తుని. మీకు రాజమండ్రి, అన్నవరం, తుని, వైజాగ్, తుని అన్నమాట. ఇది తుని పక్కన ఉన్న బీచ్, బాగుంది. చూద్దాం ఇంకా. ఎంతసేపు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను, మామూలు లేదు అసలు. రచ్చ రచ్చే.
యాక్చువల్ చెప్పాలంటే నా పని కూడా అవుట్ అయింది, ఎప్పుడు అవుట్ అయింది. బట్ ఇంకెంజాయ్ చేయబుద్ధి అవుతుంది. ఒకటేంటంటే మొత్తం ఉసుకుసుకి అయిపోయినా నేను. ఇంకోటి ఏంటంటే కొన్ని ఉప్పు నీళ్ళు నా ముక్కులోకి పోయినాయి, నా నోట్లోకి పోయినాయి. దానివల్ల మొత్తం ఎట్టడం వాంతి అయినట్టు ఒక డిఫరెంట్గా అవుతుంది. సముద్రం నీళ్ళు ఎప్పుడైనా ఉప్పునే, అది గుర్తుపెట్టుకోండి. అందరూ మీకు తెలిసే ఉంటుంది. నేను మళ్ళీ ఒక లెసన్ చెప్తాను అంతే. మునగండి, సముద్రానికి వచ్చి బీచ్కి వచ్చి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయండి, లేకంటే నీళ్ళు మాత్రం తాకండి, ఎందుకు తెలిసి ఉప్పగా ఉంటాయి. ఓకేనా? ఎంజాయ్. నా వల్ల కానీ ఉరికంత లేదు. ఉసుకలో రైడ్ చేస్తున్నా లడ్డుగాడి మీద. ఉసుకలో రైడ్ మామూలుగా ఉండదు మనతోని. ఒడ్డు మీద సైకిల్ తొక్కడం అంటే కష్టం, బట్ మనం తొక్కుతున్నాం. Telugu abbai అసలు ఇక్కడ ఎవడనుకుంటున్నావు? భద్రాద్రి కొత్తగూడెం. అది లడ్డుగాడి మీద జర్నీ అంటే బీభత్సంగా ఉంటుంది. ఓకేనా? ఎలా ఉంది బీచ్ చూడని వాళ్ళు కిందకైతే కామెంట్ వేసుకోండి. ఎలా ఉంది? ఎంజాయ్ చేయాలబ్బా అప్పుడప్పుడు ఇలా వచ్చి. ఇంట్లో చేరుంటే ఏముంటుంది చెప్పండి? ఎంజాయ్ చెయ్యాలా, ఉన్నదే ఒకటే జీవితం. ఉన్న ఒక్క జీవితాన్ని ఎంజాయ్ చెయ్యాలబ్బా. పుట్టి ఒక 2-3 రాష్ట్రాలు చూడకుండా చస్తే వాల్యూ ఉండదబ్బా. ఒక 4-5 రాష్ట్రాలైనా చూడాలా, ఒక 2 రాష్ట్రాలైనా చూడాలా. ఆఖరికి మన తెలంగాణ వాళ్ళైతే ఆంధ్ర చూడని వాళ్ళు కూడా ఉన్నారు, ఆంధ్ర కూడా అడుగు పెట్టిన వాళ్ళు ఉన్నారు. రేయ్ చూడండి రా, బయటికి రాండి, సమాజం గురించి తెలుసుకోండి. అదైతే అదే చెప్తా. యూట్యూబ్ చేయడం వల్ల నీకేం యూస్, నీకేం యూస్ అంటున్నారు. ఒరే నాకు యూస్ లేకపోయినా నేను నలుగురు తెలుస్తాను, నాకు బయట ప్రపంచం తెలుస్తుంది, బయట మనుషులు ఎట్టుంటున్నారో తెలుస్తుంది, మనకి ఇక్కడికి అక్కడికి ఇంకా తెలుస్తుంది అంతే. ఇంకా మీరు ఒక్కసారి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడండి, తెలిసిద్ది అసలు బయట ప్రపంచం ఏందో. ఓకేనా? మీరు వస్తారని నేను అనుకుంటున్నా. నా మాటలు మీకు చెవికి అంటాము నాకు తెలుసు, అంటావులే కానీ చెప్పడం నా ధర్మం. ఎందుకంటే నేను తిరిగినా, బయట తిరిగినా, బయట ప్రపంచం ఎట్లుంటారు, బయట మనుషులు ఎట్లుంటారు, ఇంక ఎట్లుండదు మొత్తం అంటే నాకు తెలుసు అంతే. అరే ఎందుకురా నన్ను ఊకొక గెలుకుతారు, కింద పుల్ల పెట్టి గెలుకుతా ఉంటారు ఊకొక. నా కింద పుల్ల పెడతా మీకేం వస్తుందిరా నా తొక్క నా వట్ట. ఓకే మరి వెళ్దాం. మిమ్మల్ని తిట్టినా నాకేం రాదు, అంటే అందరిని తిట్టట్లేదు నేను. నన్ను ఊకొక పుల్ల పెడుతున్నారు కావాలని, నాకు తెలియకుండా ఫేక్ అకౌంట్లతోని, అంటే వాళ్ళ అకౌంట్లతో ఒరిజినల్ అకౌంట్తో మెసేజ్ పెడితే నాకు తెలిసిపోద్దని వాళ్ళు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకొని కావాలనే బ్యాడ్ చేస్తున్నారు. అరే చెత్త నా కొడకల్లారా, మీరు ఎన్ని ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకొని ఎన్ని మెసేజ్లు పెట్టినా నేను పెద్ద ముదురుగానే, నేను పెద్ద ఆటగాన్నే, మిమ్మల్ని మించిన ఆటగాన్ని. ఓకేనా? ఓకే మరి ముందుకెళ్దాం. ఓకే మామూలుగా ఉండదు, చూపిద్దాం ఇంకా ముందు ముందు పోతూ పోతూ. సవరమే సవరమే కాకినాడ వచ్చేస్తున్నా, కాకినాడ. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? మన భయ్యతో కలిసి పక్కమ్మటి రైడ్ చేయబోతున్నాం. మామూలుగా ఉండదు అసలు. రాబయ్య ఇటు రాబయ్య, మామూలు లేదు కదా.
ఫైనల్గా నేనైతే ఉప్పాడలో మన దోస్తులతో కలిసి అయితే బోటింగ్కి వెళ్తున్నా. మామూలుగా ఉండదు బోటింగ్ అయితే, చూసేయండి.
చేపల వేటకి వెళ్తాను, మన బోటు దగ్గరికి వెళ్తాను. ముట్టుకుంటే దురద వచ్చేస్తుందా? ఓ అది వెళ్తుంది కదా. వెళ్దాం. చూసినట్టయితే ఇది ఉప్పాడ హార్బర్ అన్నమాట. ఎన్ని బోట్లు ఉన్నాయో. ఇవి తక్కువే, ఇంకా అటు మొత్తం బోట్లే, దాని అవతల బోట్లే, ఇటు కూడా బోట్లే, ఫుల్ ఫుల్గా ఉన్నాయి. ఎన్ని ఉంటాయి అన్న మొత్తం కలిపి ఇక్కడ? 2000 బోట్లు ఉంటాయా? మొత్తం 2000 బోట్లు ఉంటాయి అంటే ఇక్కడ వాటర్ది. మా బోట్ స్టార్ట్.
అలలు అలలు వస్తున్నాయి కదా గట్టిగా. చూడండి అలలు ఎలా కడతాయో. ఇంకా స్టార్ట్ అయింది మనకు అలలు. ఓయ్. ఎత్తుంది వాళ్ళయ్యా. చూడండి పెద్ద పెద్ద షిప్పులు ఉన్నాయి అక్కడ, ఇటు అక్కడ ఉన్నాయి. అమ్మో నిలబడలేము కదా అస్సలు. ఫుల్ ఊపుతుంది, మామూలుగా ఊపట్లేదు. పెద్ద పెద్ద అలలు వస్తే ఇట్లా వేస్తుంది కదా పైకి. దేవర తాండవం ఆడిద్ది అనుకుంటా. వాళ్ళు చూడండి చేపలకి వెళ్ళి వస్తున్నారు, అందరు చేపల వేటకి వెళ్ళి వస్తున్నారా.
ఏయ్ ఇండియన్ ఫ్లాగ్, జై హింద్. ఎక్కడా? వేరే బోట్ ఎక్కేసాం మనం. ఇంకో boat change. Finally boating complete. సూపర్గా ఉంది అసలు, మామూలుగా లేదు. మన వాళ్ళు చేపల వేటకెళ్ళి చేపలు తెచ్చారు, చూపిస్తాం మీకు. ఇదిగోండి ఇదిగోండి చేపలు, మామూలుగా ఉండదు. ఇదేంటి పులసనా? ఇదేంటిది? పులసనా? కొరస, కొరసనా? ఇదేం చేప బా? అక్వేరియంలో ఉన్న చేప, కొండి చేప. ఇది కొరస, పార, డోకురు పార. ఓకే, ఇదేంటిది? సవరా, సావిడ. వావ్, పేర్లు భలేగా ఉన్నాయి. ఫైనల్లీ మేమైతే ఒడ్డుకు వచ్చేసినాం, సముద్రంలోకి వచ్చే అలా సరదాగా.
అన్ని హాస్పిటల్ చట్టాలు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
ఒకసారి కానీ అన్ని హాస్పిటల్ చేసి.
ఇది కూడా చేపల వేటకి వెళ్ళి వచ్చిందా?
వాడు బంగారు అడిపోయి చూసుకో, బంగారు బంగారు వచ్చేస్తా.
ఫైనల్లీ మా రైడ్ కంప్లీట్. ఓయ్, ఏదన్నట్టు అయిపోతుంది ఇది. మా పడవనైతే లోపలికి వదిలేసినాం తాడు కట్టేసి. Okay, complete. పీతలు
ఎవడో పంకలు అడిసాడు రా, పంకలు అడిసి పోయేసాడు.
భయంకరంగా ఉన్నాయి. ఇదేంటిది? దీని ఏమంటారు అన్న?
పాము పాము
పాము చేప. ఓ
పోయింది,
బతికుంది, తెచ్చింది అది
పోయింది. మా కొంత అదే
పాము చేప.
మా వాళ్ళది పోయింది. అలా
పోయిందా మరి? ఇది చూసావా?
రొయ్యలు రొయ్యలే,
అడగలేదు, అడగాల. ఆరుగురిది
ఆరుకూడదా?
సముద్రపు రొయ్యలు
ఆరుగుడు అయితే ఆడిదన్నే ఉందాం.
ఏమో డబ్బులు ఇస్తాం ఒకటిదన్నా.
బాగా ఆడంతే మరి.
అన్ని పీతలే. ఇంకా తీస్తున్నారు, లోపల ఉన్నాయి.
చెప్తే ఆడి దగ్గర నువ్వు పోతావు, నన్ను తీసుకొచ్చి వేరే ఉంటది. నువ్వే తీసిరా.
చూశారు కదా, ఫైనల్గా మా బోటింగ్ కంప్లీట్ అయిపోయింది. బా చాలా బాగుంది అన్న. ఎన్ని కిలోమీటర్లు వెళ్తారన్న ఇట్లా డైలీ? 20-30 వెళ్తారా? సముద్రంలో చాలా దూరం వెళ్తారు కదా. అలలు ఇంకా ఘోరంగా వస్తాయి కదా, లేచి లేచి పడుతూ ఉంటాయి.
లోపలికి వెళ్ళి వెళ్తే అల్ల వస్తుంది.
పడ పైకి పైకి లేచి పడుతూ ఉంటుంది అనుకుంటా. ఘోరంగా ఉంది. చేపలకి వెళ్ళి వచ్చారు అందరు, చేపలు పట్టారు గట్టిన మనోళ్ళు. మనం ఫైనల్గా ఏంటంటే ఉప్పాడ క్రాస్ చేసుకొని కాకినాడ వైపు అయితే మనం ప్రయాణం కొనసాగిస్తున్నాం. చూడండి ఎలా ఉంది అసలు పక్క సైడ్ అన్నమాట. పక్క అమ్మటే దారి హైలైట్గా ఉన్నది. వ్యూ మాత్రం అదిరింది అనుకోండి, అసలు వేరే లెవెల్. కాకినాడ చూడండి అసలు ఎలా ఉందో. వావ్, ఓ మన లేరు వాళ్ళు చూడండి, వాళ్ళు ఎలా వేస్తున్నారు. వావ్, సూపర్, వావ్, అస్సలు ఇది ఎలా వస్తుందో. Nice nice. పక్కనే పట్టిన చేపలు తీసుకొచ్చేది ఇక్కడ ఎండ పెడుతున్నారు.
వచ్చి తెచ్చి గీసి.
పచ్చి తెచ్చి ఎండ పెడతారా? మరి ఎలా అమ్మా రేట్ ఎలా? మరి రేట్ ఎలా ఉంటాయి?
యా, ఈ కేజీ 200, సావిడాలు 250 అలా ఉంటాయండి.
కేజీ 200? ఆహా, మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మేస్తారా? సంతలా?
కొంతమంది కాకినాడ వెళ్తాం బాబు.
కాకినాడ తీసుకెళ్ళి ఎత్తేస్తారు సంతలో వేసేస్తారు. చూడండి
బాబు, మన అదైతే బాగుంటుంది, మునిగిపోయి మొత్తం.
ఇవి మొత్తం అవే చేపలే, మొత్తం ఎండబెట్టేసి సంత తీసుకెళ్ళి అమ్మేస్తారంట. ఒకటేంటంటే మన గోదావరి ప్రేమలు ఎట్లుంటాయి తెలుసా? బీభత్సంగా ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే మన గోదావరి వాళ్ళు మాట్లాడడంలో మాత్రం వెనక్కపోరు, రిసీవింగ్లో మాత్రం సూపర్ రిసీవింగ్, అంత మంచి రిసీవ్ చేసుకుంటున్నారు ఇటు పక్క వస్తే. మరి మామూలుగా ఉండదు గోదావరి వాళ్ళ రిసీవింగ్ అంటే, బాగున్నారు రిసీవింగ్లో మాత్రం బెస్ట్. నేనైతే అదే చెప్తా, ఎందుకంటే నేను చాలా రోజులుగా ఇటు పక్క రైడ్ చేస్తాను కాబట్టి వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. అంత మంచిగా ఉంది రిసీవింగ్ అయితే. అందరైతే అబ్బా ఆకట్టుకున్నారు, చాలా హ్యాపీ. నేనైతే వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు, బట్ వెళ్ళాలంతే. ఓకే మరి I like Godavari peoples, మంచి రిసీవ్ చేసుకున్నారు. గోదావరి వాళ్ళ మర్యాదలు మామూలు అసలు, ఎంత చెప్పినా తక్కువే. ఎంతైనా మన తెలుగులే ఇంకా మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళైతే మంచి రిసీవ్ చేసుకుంటారు ఎక్కడ పోయినా. ఇంకా పక్క స్టేట్స్ వాళ్ళంటే మనకు అంత తెలియదులే, కానీ అందులో గోదావరి వాళ్ళ రిసీవింగ్ అంటే వేరే లెవెల్ అబ్బా, అంత మంచిగా ఉన్నది. ఓకే మరి మనం మాత్రం కాకినాడ వెళ్తున్నాం ఇప్పుడు.
ఇది ఫ్రెండ్స్ మరి సముద్రం ఒడ్డెమ్మటి నా రైడ్ అయితే ఇలా కొనసాగింది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai.